జార్ చక్రవర్తుల రాజా టీవీకి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే అరుదైన ఒక వింటర్‌ఎగ్ వేలంపాటకు సిద్ధమైంది. రష్యన్ ఎంపరర్ నికోలస్ టూ తన తల్లికి నూట పన్నెండేళ్ల క్రితం విలువైన వింటర్‌ఎగ్ను ఈస్టర్ కానుకగా ఇచ్చారు. వేలం సంస్థ క్రిస్టీస్ డిసెంబర్ రెండున లండన్లో దీనికి ఆక్షన్ నిర్వహించనుంది. ఈ స్ఫటిక వింటర్‌ఎగ్ ఏకంగా రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల వరకు ధర పలకవచ్చని అంచనా. ప్రఖ్యాత జ్యువెలరీ సంస్థ ఫ్యాబెర్జీ దీనిని తయారు చేసింది. పంతొమ్మిది వందల పదమూడులో కింగ్ నికోలస్ దీనిని తన తల్లికి బహుకరించారు. రష్యా ప్రభుత్వ అధీనంలో కాకుండా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న ఏడింటిలో ఇది ఒకటని వేలం సంస్థ పేర్కొంది. తెల్లగా ధగధగ మెరిసే ఈ వింటర్‌ఎగ్ చూడటానికి గుడ్డులా ఉంటుంది. దీనిని రెండు భాగాలుగా తెరవచ్చు. చలికాలంలో ఆరు బయట పెడితే మంచు బిందువులు పడి ఘనీభవించినట్లు స్ఫురించేలా దీనిని డిజైన్ చేశారు. చిన్న ప్లాటినం బుట్టలో అనిమోనిస్ పూలతో చేసిన చక్కటి పుష్పగుచ్చాన్ని ఉంచారు. అలాగే గుడ్డు లోపల నాలుగు వేల ఐదు వందల చిన్న చిన్న వజ్రాలను పొదిగారు. అనిమోనిస్ పూలను క్వాడ్స్ తో తయారు చేశారు. ఆకులను పచ్చలతో రూపొందించారు. శీతాకాల చలి నుంచి వసంత ఋతువులోకి అడుగుపెట్టే వేళ అనిమోనిస్ పుష్పాలు వికసిస్తాయి. కష్టకాలాన్ని దాటి కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నందుకు గుర్తుగా రష్యాలో ఈ పుష్పాలను బహుమతిగా ఇస్తారు. కళాకారిణి ఆల్మా పిహల్ దీనిని డిజైన్ చేశారు. అద్భుతమైన హ్యాండ్ వర్క్, ఆకర్షణీయమైన డిజైన్లకు వింటర్‌ఎగ్ పెట్టింది పేరు. అలంకరణ కళల్లో ఈ ఎగ్ మోనాలిసా పెయింటింగ్ లాంటిది. పీటర్ కార్ల్ ఫ్యాబెర్జీ సారథ్యంలోని జ్యువెలరీ సంస్థ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి దాదాపు పాతికేళ్ల పాటు రష్యా రాజకుటుంబం కోసం దాదాపు యాభై మెమోరియల్ ఎగ్స్ ని తయారు చేసి ఇచ్చింది. జార్ చక్రవర్తి అలెగ్జాండర్ త్రీ తన భార్య ప్రతి ఈస్టర్కు ఒక ఈస్టర్ ఎగ్ను బహుకరించి ఇలా ఎగ్ల బహుకరణ పర్వానికి తెరతీశారు. దీనిని కింగ్ నికోలస్ టూ కొనసాగించారు.